ఇండియన్ ఎకానమీ బ్రహ్మాండంగా ఉంది, స్టాక్ మార్కెట్లు పెరుగుతున్నాయి అండ్ లాంగ్ టర్మ్లో బాగుంటుంది అని చెప్తున్నా కానీ ఏ స్టాక్ కొనాలో చెప్పట్లేదు అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. స్టాక్ రికమెండేషన్ అనేది ఇలా వీడియోలో ఫలానా స్టాక్ కొనండి, ఫలానా ప్రైస్ అట్లా చెప్పడం అంత భావ్యం కాదు, మిస్గైడ్ చేసినట్టుగా ఉంటుంది. స్టాక్ మార్కెట్ గురించి తెలియని వాళ్ళు, ముఖ్యంగా SIP systematic investment ప్లాన్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళు హ్యాపీగా ETFs, mutual funds కొనుక్కోండి. మ్యూచువల్ ఫండ్స్ అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఫండ్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. మంచి ఫండ్ సెలెక్ట్ చేసుకోండి, టాప్ 5 ఫండ్స్ సెలెక్ట్ చేసుకొని. ETFs అయితే Nifty, next 50, mid cap, ALPHAETF ఏవి కొన్నా ఓకే. నేను కొన్ని ETFs కమెంట్లో రికమెండ్ కూడా చేస్తాను, మీరు కావాలంటే అవి కొనుక్కోవచ్చు. మంచి అంటే వాల్యూమ్ ఏవైతున్నాయో వాటిని కొనుక్కుంటే బెటర్. సో ఐడియా లేకుండా వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని స్టాక్స్ కొని ఇరుక్కుపోవద్దు. మీరు నాకు కొంతమంది తెలిసిన వాళ్ళు 10 ఏళ్ల నుంచి హోల్డ్ చేసిన స్టాక్స్ కూడా ప్రాఫిట్స్ ఇయ్యని వాళ్ళు ఉన్నారు. సో మంచి వాటిల్లో ఇన్వెస్ట్ చేయండి, రెగ్యులర్గా ఇన్వెస్ట్ చేయండి. రానున్న 10-15 ఏళ్ళు ఇండియన్ మార్కెట్స్ బ్రహ్మాండంగా పెరగబోతున్నాయి. మీ మనీ కూడా మంచి రిటర్న్ వస్తుంది.